మరి కర్కాటక రాశి వాళ్ళకి సొంత ఇంటి గృహయోగం ఏ గ్రహాల కలయిక వల్ల జరుగుతుంది ఎప్పుడు ప్రార్థిస్తుంది ఈ వీడియోలో చూద్దాం కర్కాటక రాశి అనగానే చంద్రుడి ఆధిపత్యం కుటుంబము ఇల్లు ఆత్మీయ సంబంధాలు భద్రత పట్ల వీళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు సొంత ఇల్లు కర్కాటక రాశి వాళ్ళకి కేవలం ఒక ఆస్తి కాదు అది భావోద్వేగము భద్రత వారసత్వము కుటుంబ సుఖానికి ప్రతీక మరి గృహయోగం రావడం కేవలం సంపాదనతో కాకుండా గ్రహస్థితులు దశ గోచారం కలయికతో జరుగుతూ ఉంటుంది ఈ వీడియోలో కర్కాటక రాశి వాళ్ళకి సొంత ఇల్లు ప్రాప్తికి కారణమయ్యేటువంటి జ్యోతిష రహస్యాల్ని కూడా తెలుసుకుందాం ముఖ్యంగా ఇల్లు అనగానే నాలుగవ భావం ప్రాధాన్యం అనమాట కర్కాటక రాశి వాళ్ళకి నాలుగవ ఇల్లు తులారాశి శుక్రుడు ఆధిపత్యం మరి నాలుగవ ఇల్లు ఇల్లు భూమి తల్లి సుఖ సౌఖ్యాలు వాహనాలు అన్నీ కూడా ఇచ్చేటువంటి భావం మరి ఇతర ముఖ్య భావాలు ఏంటి అంటే భావాధిపతుల్ని కానీ భావాల్ని కానీ గమనిస్తే లగ్నాధిపతి చంద్రుడు నాలుగవ భావాధిపతి శుక్రుడు పదకొండవ లాభ భావాధిపతి శుక్రుడు అలాగే ఇక్కడ నాలుగవ లావాధిపతే మనకి లాభాధిపతి అవుతున్నాడు అలాగే రెండవ భావాధిపతి ధనస్థానం సూర్యుడు సో వీళ్ళందరినీ మనం పరిగణలోకి తీసుకోవాలి మరి గృహయోగ సూచనను గమనిస్తే నాలుగవ అధిపతి శుభస్థానంలో కానీ శుభగ్రహ దృష్టిలో కానీ ఉండడం గురుదృష్టి నాలుగో ఇంటి పైన కానీ నాలుగో అధిపతి పైన కానీ ఉండడం లగ్నాధిపతి నాలుగో అధిపతి యొక్క శుభయోగం కలగడం స్థిర రాసుల్లో శని మంగళుడు శుభ దృష్టి కలిగి ఉండడం మరి ఏ గ్రహాల కలయిక వలన గృహయోగం లభిస్తుంది చంద్రుడు శుక్రుడి యోగం చూద్దాం చంద్రుడు లగ్నాధిపతి శుక్రుడు నాలుగో భావాధిపతి కలిస్తే లేదా శుక్రుడికి చంద్రుని దృష్టి ఉంటే గృహయోగం బలపడుతుంది ముఖ్యంగా శుక్రుడు ఒకటి నాలుగు ఐదు ఏడు తొమ్మిది పదకొండో స్థానాల్లో ఉంటే కనుక ఇల్లు ప్రాప్తిస్తూ ఉంటుంది వాళ్ళకి మరి శుక్రుడు గురువు కలయిక శుక్రుడు గురుడు శుభస్థానాల్లో కలవడం లేదా పరస్పర దృష్టి వలన సొంత ఇల్లు కానీ స్థిరాస్తి కానీ లాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది మరి కుజగ్రహ ప్రభావం ఎలా ఉంటుంది మంగళుడు ఐదవ భావాధిపతి మరియు పదవ భావాధిపతి నాలుగో ఇంటి పైన కనుక దృష్టి ఇస్తే నిర్మాణం కానీ లేదా కొనుగోలు కానీ చేయడానికి అవకాశం ఉంటుంది అలాగే మంగళుడు శుక్రుడు కలయిక భవన నిర్మాణ యోగాన్ని కలిగిస్తూ ఉంటుంది అలాగే శని స్థిర రాసుల్లో అంటే వృషభం కానీ సింహం కానీ వృష్టికం కానీ కుంభం కానీ ఉండి నాలుగో భవనానికి దృష్టి ఇస్తే అనగా దీర్ఘకాలికమైనటువంటి ఇల్లు లభ్యమవుతూ ఉంటుంది అలాగే కొన్ని రాజయోగ కలయికలు ఉంటాయి నాలుగవ అధిపతి తొమ్మిదవ ఇంటి అధిపతి కలయిక భాగ్యషుడు గురుడు అలాగే నాలుగవ అధిపతి పదకొండవ అధిపతి ఇక్కడ ఇద్దరు శుక్రులు మరి లగ్నాధిపతి నాలుగవ అధిపతి కలయిక ఇవన్నీ కూడా మీకు గృహ రాజయోగాలను ఇస్తూ ఉంటుంది మరి ఇంకా ఏం చూడాలి గృహయోగం కోసం దశల్ని చూడాలి గోచారాన్ని చూడాలి చంద్రదశ కానీ శుక్రదశ కానీ గురుదశ కానీ గృహం కొనుగోలుకి అవకాశం ఎక్కువ ఇస్తూ ఉంటుంది ఉపదశ అయితే కనుక తొమ్మిదవ నాలుగవ పదకొండవ లగ్నాధిపతి ఈ ఉపదశల్లో కూడా మీకు పక్కా గృహయోగం కలుగుతుంది అలాగే గోచారం ద్వారా సూచన ఏంటి అంటే గురువు నాలుగో ఇంటి పైన గోచారం చేస్తున్నప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి తులారాశిలో గోచారం ఉన్నప్పుడు అలాగే శని నాలుగవ ఇంట్లో ఉన్నప్పుడు లేదా కొన్ని వీటన్ని అవకాశం కొంచెం ఎందుకంటే లిటిగేషన్స్ కానీ ఇబ్బంది కానీ ఉండే పాత ఇల్లు కొనుగోలు చేయడం ఉంటుంది కొంచెం చూసుకోవాలి లిటిగేషన్స్ రాకుండా గమనించుకోవాలి కానీ రాహు నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు కూడా మీకు గృహ కొనుగోలునే అవకాశాలు ఇస్తారు అలాగే ప్రస్తుతం గోచారాన్ని గమనించినట్టయితే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరులో గురువు తులారాశి గోచారం కర్కాటక రాశి వాళ్ళకి గృహయోగాన్ని బలపరుస్తున్నాడు అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో శని వృషభంలో పదకొండవ ఇంట్లో ఉండి స్థిరాస్తు లాభాన్ని ఇస్తున్నాడు అంటే ఈ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై తొమ్మిది ఈ రెండు సంవత్సరాల్లో ఇల్లు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి వీళ్ళు అంటే సోమవారం రోజు పాలు చక్ర శివుడికి నివేదించడం శుక్రవారం కోసం శుక్రవారం దుర్గాదేవి పూజ తెలుగు రంగు పూలతో సమర్పణ గురుగ్రహనుగ్రహం కోసం గురువారం పసుపు వస్త్రదానం వృద్ధులకు సేవ అలాగే మంగళవారము సుబ్రహ్మణ్య స్వామికి పూజ స్తోత్ర పఠనము అలాగే ఇల్లు కొనుగోలు చేసే ముందు వాస్తు హోమం సుదర్శన యజ్ఞం ఇలాంటివి చేయడం కర్కాటక రాశి వారు సహజంగా ఇల్లు కానీ కుటుంబం పట్ల కానీ ఆసక్తి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు గృహయోగం ఆలస్యం అయితే కూడా కొంచెం పరిహారాలు ప్లానింగ్ ఆర్థిక నియంత్రణతో వీళ్ళు ముందు ఇల్లుని పొందుతారు అలాగే సొంత ఇల్లు అనేవి భావోద్వేగానికి భద్రతకి కుటుంబ సుఖానికి ప్రతీక అలాగే జ్యోతిష్యం కానీ కృషి కానీ విశ్వాసం కానీ ఇవన్నీ కలిపితేనే మీ ఇంటి సొంత సొంత ఇంటి కళ నెరవేరుతుంది మీ అందరికీ కూడా సొంత ఇల్లు కలగాలని ఆకాంక్షిస్తూ నమస్తే